వర్ధిల్లాలి రమేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రమేష్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రమేష్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి.
Audio Jungle.
Nellore R T C bus stand దగ్గరలో ఉన్న ఏనుగు సుందర్రామిరెడ్డి కళ్యాణ మండపం నందు నెల్లూరు జిల్లా కార్యవర్గ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘ జిల్లా అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు, జిల్లా కార్యదర్శి రామ్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఐదు మంది నాయకులకు ఉద్యోగ విరమణ సన్మాన మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏపీజీఈఏ రాష్ట్ర అధ్యక్షులు కెఆర్ సూర్యనారాయణ గారు, ఏపీజీఈఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం రమేష్ కుమార్ గారు, ఏపీజీఈఏ కార్యనిర్వాహక కార్యదర్శి జి నాగసాయి గారు పాల్గొని పదవి విరమణ సన్మాన గ్రహీతలను చొప్పా రవీంద్రబాబు గారిని, ఏనుగు రమణారెడ్డి గారిని, మల్లికార్జున్ గారిని, ఏ గిరిజ గారిని, జి శ్రీనివాస్ రెడ్డి గారిని శాలువాలను కప్పి పూలమాలను వేసి జ్ఞాపికలను ఇచ్చి ఘనంగా సన్మానించారు.
సమయం కాబట్టి ఒక విషయాలు, మూడు నాలుగు విషయాలు గుర్తు చేస్తాను.
అనంతరం వారి శేష జీవితం వారి కుటుంబ సభ్యులతో కలిసి సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఒక బాధ్యతాయుతమైన ఉద్యోగుల పట్ల తరఫున ప్రాతినిధ్యం వహించేటువంటి సంఘం అనే విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోమని మనస్ఫూర్తిగా కోరుతాను.
ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇందాక రమణారెడ్డి అన్న మాట్లాడుతూ రెండు టర్ములు అన్ని తాలూకాలకి జిల్లాలో ఎలక్షన్ జరిగి, జిల్లాకి రెండు టర్ములు ఎలక్షన్ జరిగి ఎన్నికైన వాళ్ళకి మాత్రమే తప్ప ఈ ఆరు సంవత్సరాల్లో వేరే వాడికి ఎవరికి సర్టిఫికేట్ ఇవ్వలేదని చెప్పారు. ఆ మీ నీతి నిజాయితీతో కూడుకున్న నిబద్ధత కారణంగానే ఈ జిల్లా రాష్ట్రానికి రోల్ మోడల్ అని మా నాయకుడు అయింది. నేను కోరుకున్నది కూడా అదే, నా తాపత్రయం అదే, నేను ప్రయత్నం చేసింది అదే, ముప్పై ఐదు సంవత్సరాలు బట్టి నేను చేస్తున్న ప్రయత్నం అదే. మనం ఏం సాధించాము అని నేను చెప్పటం లేదు. మనం ఎంత బాధ్యతతో వ్యవహరించాము, మనం ఎంత చైతన్యం తీసుకురాగలిగాము, మనం ఎంత ఎఫెక్టివ్గా మనం ప్రాతినిధ్యం వహిస్తున్న వాళ్ళ తరఫున వాదన వినిపించగలిగాము అనేదే నాకు ప్రాధాన్యం తప్ప ఫలితం నా చేతిలో లేదనే విషయం నాకు మొదటి రోజు నుంచి తెలుసు. అయితే నా ప్రయత్నంలో కానీ నా మా నా అడ్వకేసీ.
కానీ లోటు రాకూడదు, ఉండకూడదు అనేది మాత్రమే నేను ఆల్వేస్ I tried. And ఒకసారి అడ్వకేట్ చేసేసినాక నేను యాక్చువల్గా ఆ రిజల్ట్ ఎవరికి రీచ్ అయింది కూడా నేను మైండ్లో పెట్టుకోను. ఇందాక గిరిజ గారు చెప్పారు, నేను ఆ రోజు అడ్వకేట్ చేశాను, ఆమె పోస్ట్ వచ్చింది, ఆ పోస్ట్లోనే ఆవిడ ఫస్ట్ ఆక్యుపెంట్, ఆవిడ ఫస్ట్ రిటైర్మెంట్ అని చెప్పి. ఇన్ఫాక్ట్ that's over. ఆ రోజు వచ్చాను, నేను అడ్వకేట్ చేశాను, నా బాధ్యత నేను నిర్వర్తించాను అన్న ధోరణితోనే చాలా పూర్తి ప్రొఫెషనలైజ్డ్ యాటిట్యూడ్తోనే నేను ప్రవర్తిస్తాను. అంటే భావోద్వేగాలకి, వ్యక్తిగత భావోద్వేగాలకి అతీతంగా నేను వ్యవహరిస్తాననేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తున్నా. I don't
నమస్కారం. సభాధ్యక్షులు సోదర సమానులు సుధాకర్ రెడ్డి గారు, మరి రాష్ట్రంలోని ఉద్యోగ సంఘాల కుంపట్లన్నీ ఆరిపోతూ ఉంటే ఇంకా వాటి ఉనికిని కాపాడడం కోసం తన ఊపిరితిత్తులతో ఊపిరి వదులుతూ ఈ రాష్ట్ర ఉద్యోగ సంఘాల యొక్క ఉనికిని కాపాడుతున్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఆశాజ్యోతి కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారు, వారి జనరల్ సెక్రటరీ రమేష్ కుమార్ గారు, నాగసాయి గారు, నాతో పాటు ఈనాడు ఉద్యోగ విరమణ గావించి సన్మానం పొందుతున్నటువంటి నా టీం సభ్యులు రమణారెడ్డి గారు, మల్లికార్జున గారు, గిరిజమ్మ గారు, అదేవిధంగా మా రెవెన్యూ కుటుంబ సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, వేదికపైనటువంటి పెద్దలు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మిత్రులారా, కామ్రేడ్స్, నేను రెవెన్యూ శాఖలో జూనియర్ అసిస్టెంట్ నుంచి తహసీల్దార్ దాకా నలభై సంవత్సరాల పాటు పనిచేశాను.
ఏపీజీఏ పుట్టింది రెండు వేల పదిలో అయినా వాస్తవంగా అది పురుడు పోసింది మాత్రం రెండు వేల పంతొమ్మిదిలోనే. అంటే పుట్టింది పురుడు పోసింది ఎందుకన్నానంటే పుట్టింది అని అనిపించుకున్నా సరే అది పేగు తెరుచుకొని బాహ్య ప్రపంచంలోకి రాలేకపోయింది. అలా వచ్చినది రెండు వేల పంతొమ్మిదిలో. అలా వచ్చినప్పటి నుంచి కూడా దాన్ని ఆ బాల్యావస్థ నుంచి కౌమారం వరకు పట్టుకొచ్చారు. ఆ మహానుభావుల్లో మన రాష్ట్ర అధ్యక్షులకి చేదోడు వాదోడుగా వారు ప్రత్యక్షంగా కనపడినా పరోక్షంగా అటువంటి అత్యుత్తమమైన నిర్మాణాత్మకంగా ఏపీజీఐని నిర్మించిన ప్రముఖులు శ్రీ చొప్ప రవీంద్రబాబు గారు, శ్రీ ఏనుగు రమణారెడ్డి గారు. చాలా మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పేర్లు వినపడవు, రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు చేస్తుంది ఏముందో అర్థం కాదు. కానీ జిల్లా స్ఫూర్తిగా రాష్ట్రంలో చాలా మార్పులు జరిగాయి. జిల్లాలో వీరు వీరి నాయకత్వ ప్రోత్సాహంతో ఎంతమంది ఏపీజీఐని బలోపేతం చేస్తున్నారో అదే స్ఫూర్తిగా రాష్ట్ర నాయకులు మిగతా చూపిస్తూ సాగారు. ఆ రోజు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన ఈరోజు మా లెజెండ్స్ ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాలో గత ఆరు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ సంఘము ఏర్పడి కేవలం ఆరు సంవత్సరాలు అయినప్పటికీ కూడా డెబ్బై సంవత్సరాల నుంచి ఉండే సంఘాలని కూడా పక్కన తొక్కేసి ఈరోజు అగ్రస్థానంలో నీతి నిజాయితీగా ముందుకెళ్తున్నటువంటి సంఘం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం. ఈ సంఘంకి మాకు ఈరోజు చేదోడు వాదోడుగా ఉండి ఇప్పటి వరకు సంఘం ఈ జిల్లాలో పటిష్టంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో నెంబర్ వన్ పొజిషన్లో ఈ సంఘం ఉంది అంటే దానికి రథసారథులు ప్రధానకర్తలైనటువంటి శ్రీ చొప్పా రవీంద్రబాబు గారు, ఏనుగు రమణారెడ్డి గారు, మల్లికార్జున గారు, ఇతరత్ర ఎవరైతే నాయకులు ఉన్నారో వారందరూ ఒకేసారిగా రిటైర్డ్ అయిపోవడము, వారికి మేము ఏదో మా ఉడతాభక్తిగా మేము ఈరోజు ఘనంగా సన్మానం చేయాలని వాళ్ళను ఆహ్వానించడం జరిగింది. వెంటనే వాళ్ళంతా కూడా ఓకే తప్పకుండా మీరు ఏ ఏర్పాటు చేస్తే ఆ డేట్ వస్తామన్నారు. మా రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ గారు ఆయన అంత బిజీ షెడ్యూల్లో ఉండి కూడా ఈరోజు మేము సార్ ఇలా రావాలి, మేము చిన్న ఫంక్షన్ పెట్టుకుంటున్నామంటే నాలుగు రోజుల క్రితం వచ్చిపోయి కూడా మళ్ళీ ఈరోజు ఆయన ఓపికగా వచ్చి ఈ కార్యక్రమాన్ని అశాంతంగా ఉండి పూర్తి స్థాయిలో దీన్ని సక్సెస్ చేసినందుకు మా రాష్ట్ర అధ్యక్షుల వారికి, ఈ జిల్లా వచ్చినటువంటి ఇక్కడ కార్యవర్గ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా, అదేవిధంగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ గారు వీళ్ళందరూ వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సంఘము మూడు పూలు ఆరు కాయలుగా ఇప్పటి నుంచి వికసించి ఇంతకంటే ఇంకా మహోన్నత స్థితికి చేరుతుందని పూర్తి స్థాయి ఈరోజు కలిగింది. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు సాధారణ ఉద్యోగులు కాదండి, వీళ్ళంతా కూడా ఒక నాయకులు, ఒక్కొక్కరు ఒక యాభై మందిని ఎక్కడికి రమ్మంటే అక్కడికి తీసుకొచ్చేటువంటి సత్తా ఉన్న నాయకులు. ఈ నాయకుల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిగింది కాబట్టి ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మేము ముందుకెళ్తామని, భవిష్యత్తులో రాబోయే తరాల్లో కూడా ఉద్యోగులకు ఏ రకమైన సమస్యలు వచ్చినా కానీ మేము రాష్ట్ర స్థాయిలో రాష్ట్ర సంఘం దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యల పరిష్కార దిశగా మేము ముందుకెళ్తామని సభాముఖంగా తెలుపును తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మన ముఖ్య అతిథులు రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు, ప్రధాన కార్యదర్శి రమేష్ కుమార్ గారు, కార్యనిర్వాహక కార్యదర్శి నాగసాయి గారు, అలాగే ఈనాటి సన్మాన గ్రహీతలు చొప్ప రవీంద్రబాబు గారు, నేను, అలాగే మల్లికార్జున, గిరిజా మేడం, శ్రీనివాసరెడ్డి గారు, అలాగే వేదిక మీద ఉన్న మిత్రులు, అన్ని తాలూకాల అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా కార్యదర్శులు.
కిరణ్ కుమార్ రెడ్డి గారికి, రాష్ట్ర కార్యదర్శి రమేష్ గారికి, పేరు పేరున రామప్రసాద్ గారికి, గిరిజా మేడం గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి మా మిత్రులైన ఏపీజీఐ కుటుంబ సభ్యులందరికీ వారి పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.
ఏపీజీఏ అసోసియేషన్ వారు సన్మానించడం నా అదృష్టంగా భావిస్తూ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను.
నాకు ఒక అదృష్టం. ఇంకొక విషయం పర్సనల్గా చెప్పాలి అంటే, మా నర్సెస్ తరఫున నేను నర్సింగ్ సూపరింటెండెంట్ గవర్నమెంట్ హెల్త్ hospital. ఎప్పుడైనా ఏదైనా సమస్య వస్తే మాకు కుటుంబంలాగా ఏపీజీఏ అంటే భద్రత, మాకు అన్నలు ఉన్నారు వస్తారు అని మాకు చాలా నమ్మకంగా చాలా సహాయం చేశారు సార్. మా నర్సెస్ ఏపీజీఎన్ఈ అసోసియేషన్ ఎన్నికల్లో చాలా సహాయం చేసి మాకు వెన్నుదన్నుగా నిలిచి నిలిచినందుకు చాలా కృతజ్ఞతలు.
ఈ పదవీ విరమణ ఆత్మీయ సన్మాన సభకు విచ్చేసినటువంటి ప్రియతమ ఉద్యోగులందరికీ, తాలూకా యూనిట్లో ఉన్న వాళ్ళందరికీ నమస్కారాలు.
రమణారెడ్డి గారు, సబ్బాల చంద్రబాబు గారు, మల్లికార్జున గారు. ఈ సందర్భంలో నేను ఒక ప్రత్యేకతను గమనించాను. వీళ్ళ ముగ్గురికి సంబంధించి కానివ్వండి, నెల్లూరు జిల్లాకు సంబంధించి ఏపీజీఏకి ముఖ్యంగా గమనించింది ఏంటంటే, రెండు సార్లు నేను ఎలక్షన్ ఏపీజీఏకి నేనే చేశాను. ఆ సందర్భంలో వాళ్ళు రెండోసారి ఎలక్ట్ అవ్వక ముందే.
అదేవిధంగా మరి ఆయన చాలా చిన్న కుటుంబం నుంచి మంచిగా చదువుకొని ఉన్నత చదువులు చదువుకొని చిన్న ఉద్యోగం నుంచి రెవెన్యూ శాఖలో తన ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించి ఆ ఉద్యోగంలో తన ఉద్యోగం తాను చేసుకుంటూ తోటి ఉద్యోగస్తులకి అండగా నిలిచి మరి అందరికీ సహాయ సహకారంగా ఉంటూ తన యొక్క సేవల్ని మన ఉద్యోగులకి అందించారు. మీ అందరికీ తెలుసు, మరి సమైక్యాంధ్రలో మన జిల్లా ఒక
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.